సంగారెడ్డి పట్టణంలోని మాస్టర్ మైండ్ స్కూల్ ప్రారంభించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ, తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రీ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ తూర్పు నిర్మలా జగ్గారెడ్డి, ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ కల్వ సుజాత, తోపాజీ అనంతకృష్ణ, ప్రిన్సిపల్ నవనీత సంతోష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. సో మీ అందరికీ తెలుసు, ఈ సంవత్సరము కొత్తగా మన సంగారెడ్డిలో ఈ సండే మార్కెట్ ఏరియాలో మాస్టర్ మైండ్స్ ఈ టెక్నో స్కూల్ని బ్రాంచ్ని స్టార్ట్ చేశాము. మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఈరోజు సంతోషకరమైన వార్త ఏంటి అంటే, ఈ రోజు నుంచి క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాము. పొద్దున్నే పూజ అవన్నీ జరిపేసి ఒక క్లాసెస్ ఈరోజు నుంచి ప్రారంభమవుతూ ఉన్నాయి. సో ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. సో ఈ సంవత్సరం స్టార్ట్ చేసినా కూడా పేరెంట్స్ నుండి చాలా చక్కటి రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే మా మాస్టర్ మైండ్ సిస్టమ్ని అర్థం చేసుకొని దాన్ని నమ్మి పేరెంట్స్ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇప్పటికే ఫోర్ హండ్రెడ్ అడ్మిషన్స్ కంప్లీట్ అయినాయండి. చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే కొత్త బ్రాంచ్లో ఇప్పటికే, అంటే ఇంకా టైం ఉంది, ఇంకొక వన్ మంత్ వరకు అడ్మిషన్స్ అవుతూ ఉంటాయి. కానీ ఇప్పటికే ఫోర్ హండ్రెడ్ అడ్మిషన్స్ అవ్వడము చాలా సంతోషకరమైన విషయము. సో ఇక్కడ మరి నవనీత మేడం కానీ మరి సంతోష్ని కానీ ఇక్కడ పనిచేస్తున్న టీచర్స్ అందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. వాళ్ళు చాలా కష్టపడి ది బ్రాంచ్ని ఇంత ముందుకు తీసుకెళ్లారు. సో ఈ అడ్మిషన్ టైంలో ఎలా అయితే కష్టపడ్డారో ఈ స్కూల్ నడపడంలో కూడా అదే విధంగా కష్టపడతారని నమ్ముతున్నాను. ఎందుకంటే మా మాస్టర్ మైండ్స్లో మేము ప్రామిసెస్ చేయడమే కాదు, దాన్ని నిలబెట్టుకోవడంలోనే ముందుంటాము. చెప్పే వాటికన్నా ఇంకా ఎక్కువనే చేస్తాము. సో ఖచ్చితంగా ఈ బ్రాంచ్లో కూడా మా తరపున, స్కూల్ తరపున పేరెంట్స్కి ఎలాంటి కమిట్మెంట్స్ ఇచ్చామో వాటన్నిటినీ ఫుల్ఫిల్ చేస్తూ ఇంకా వాళ్ళు ఆశించిన స్థాయి కన్నా ఇంకా ఎక్కువ గొప్పగా ఈ స్కూల్ నడుపుతామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. మీ పిల్లల్ని ఈ స్కూల్లో జాయిన్ చేసినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీరు నిశ్చింతగా ఉండొచ్చు. ఖచ్చితంగా ఈ పిల్లలకి ఒక మంచి విద్యార్థులుగా, ఫ్యూచర్లో ఒక గొప్ప సిటిజన్స్గా తయారు చేయడానికి కావాల్సిన అంత బేస్, అన్ని స్కిల్స్ కూడా నేర్పిస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
ఇక ఇప్పటి నుండి ఇది మీ స్కూలు, ఎప్పుడైనా రా, మీరు మీ సమస్యల్ని మీరు డిస్కషన్ చేయొచ్చు, మీ ఇక్కడ టీచర్స్తో మీట్ అవ్వచ్చు, ప్రిన్సిపాల్ని మీట్ అవ్వచ్చు. మా స్కూల్లో ఎలాంటి ప్రోగ్రామ్స్ జరిగినా మీ అందరూ సహాయ సహకారాలు ఇవ్వండి. సో ఎప్పుడూ మీ మీరు ఈ స్కూల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ thank you very much.
To see the Kalva Sujata madam and the Nirmala madam, and even just now the Damodar sir came and he went off, he blessed us with uh, to give the child as a quality education. I promised him that I'll give the prom- uh, quality educations with morals, ethics, everything will be included in the Mastermind E-Techno School. And our chairman sir, who had almost in Telangana eighty plus schools, he is also blessing us to give the quality education. So I have fifteen years experience. I'll prove it that your child will be my child.
Ah. So your class start from L K G, yeah? Nursery, nursery to nursery to ninth. Okay. Mastermind A branch ఇది? Okay, ఎన్నో ఎన్నో బ్రాంచ్ ఇది? Second branch Sangareddy. So what is the strength now? Three fifty. So L K G, what is the strength? Uh, what about the other classes? Average twenty-five to thirty. The total strength is three fifty. Still admissions are under process. What is the beauty of uh, what is the so uh, ప్రత్యేకత ఏమున్నది మీ mastermind? Quality education with I I. తీసుకొస్తున్నారా? So మీ అందరూ ఒకసారి శుభాశీస్సులు, శుభాభినందనలు. మేనేజ్మెంట్ పిల్లలకందరికీ శుభాశీస్సులు. Wish you all the best in life. You should grow up, be successful and be an asset to the society. సమాజంలో మనకనేది ప్రత్యేకత ఉండాలి. మనము సమాజంలో బాధ్యతతోటి ఎదగాలి. సమాజానికి తిరిగి మన మన వంతు మనం చెల్లించాలి. ఆ దిశగా మనం బతకాలి. ఆ ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ నేను సెలవు తీసుకున్నాను. All the best master.
మరి స్కూలు అనేది జీవితంలో మార్పు మలుపు తెచ్చే సంస్థ ఇది. ఈరోజు మరి స్కూల్ అన్నీ కూడా ఓపెనింగ్ చేయడం జరిగింది. అంటే సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత మరి ఈరోజు మంచి శుభపరిణయంగా మాస్టర్ మైండ్ అందరికీ తెలుసు, సంగారెడ్డిలో బైపాస్ రోడ్లో మరి ఏడు సంవత్సరాలు కూడా అక్కడ నడపడం జరిగింది. మళ్ళీ కూడా ఇంకో బ్రాంచి, రెండో బ్రాంచి సండే మార్కెట్లో మాస్టర్ మైండ్ ఈ టెక్నో నవిత గారు దీన్ని నడిపిస్తున్నారు కాబట్టి మీ అందరికీ పరిచయస్తురాలే నవిత గారు. మీరందరూ కూడా మరొకసారి ఈ బ్రాంచ్కి తల్లిదండ్రులు ఏదైనా స్కూల్ మార్చాలి అనుకుంటే మరి మాస్టర్ మైండ్కి రావాలి. కొత్తగా మరి ఈ స్కూలు మరి ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి అనుభవం ఉంది. ఇప్పుడు చైర్మన్ గారు చెప్పారు, ఆల్ ఇండియా త్రో ఇండియాలోనే ఎనభై స్కూళ్ళు మేము రన్నింగ్ చేస్తున్నాము అంటే దానికి ఎంత ఇది ఉందో అనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే వాళ్ళు చెప్పే విధానం కానివ్వండి, మార్పులు చేర్పులు అనేవి మరి చాలా ఈజీగా చేయగలుగుతారు. ఇప్పుడున్న వ్యవస్థలో, ఇప్పుడున్న కాలాన్ని బట్టి, ఇప్పుడున్న పిల్లల ఫాస్ట్నెస్ బట్టి వాళ్ళన్నీ కూడా అందించడానికి మరి తయారై ఉన్నారు. కాబట్టి ఏదైనా అనుభవం ఉంటే ఏదైనా చేయొచ్చు, ఈజీగా చేయొచ్చు. ఇంకా మరి ఎనభై స్కూళ్ళు నడుపుతున్నారంటే చాలా అనుభవం ఉన్నది. వీళ్ళందరూ కూడా స్టాఫ్ కూడా మరి చాలా మంచి స్టాఫ్, వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న స్టాఫ్నే తీసుకున్నామని చెప్తున్నారు. మరి ప్రతి పిల్లవానికి కూడా మేము సిస్టమేటిక్గా ఉన్నది. దయచేసి మీరందరూ కూడా ఈ స్కూల్ని ఒక్కసారి సందర్శించి ఇక్కడున్న ఫార్మాలిటీ అన్నీ కూడా మీరు తెలుసుకొని పిల్లల్ని అత్యధిక మెజ అంటే మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా చెప్పి జాయిన్ చేపిస్తారని నేను కోరుకుంటున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!